ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినము దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క Living God Love Ministries పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగే అందరూ కూడా మరి ఈరోజు ఒక లేఖనంలో నుంచి మాట చూద్దాం. సువార్తల్లోంచి లూకా సువార్త 17వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే ఈ విధంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారట ఆయన ఒక గ్రామంలోకి వెళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణింపమని కేకలు వేసి, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనుపరుచుకోడని వారితో చెప్పాను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తన స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ 9 ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడను అగబడలేదా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. ప్రియ సోదరి, ప్రియ సోదర, ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తుంటే మనకి ఏమర్థమైందండి అంటే 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. అప్పట్లో కుష్ఠరోగులు ఊరి చివరన ఎక్కడో ఉండేవారు. అటువంటిది ఆ ఊరు ఎంట్రన్స్కి యేసుక్రీస్తు ప్రభువారు వస్తున్నట్టు ఆయన అద్భుతాలు చేస్తున్నారు, అచ్చగల దేవుని కుమారుడు కదా అని యేసుక్రీస్తు ప్రభు దగ్గర, ప్రభువా మమ్మల్ని కరుణించు, మమ్మల్ని యొక్క బాధ నుంచి మమ్మల్ని విడుదల చేయి, మమ్మల్ని స్వస్థపరచు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నారు, అయితే మీరు వెళ్ళి యాజకులు కనపరుచుకోండి అంటే మీరు వెళ్తుంటే దారిలోనే స్వస్థ పొందుతారని చెప్పినప్పుడు వాళ్ళు లేచి అలాగే బయలుదేరినప్పుడు 10 మంది కూడా ఏమైందంటే కుష్ఠరోగులు స్వస్థత పొందారు. మరి స్వస్థత పొందినప్పుడు ఏమండి, అందులో ఒక్కడు మాత్రమే గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు అండ్ దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ దారి అంతటా కూడా అందరికీ చెప్పుకుంటూ తిరిగి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఆయన పాదాలకి ఆయన ఏం చేశాడు, నమస్కారం చేశాడు. పాదాల వద్ద ఆయనకు వచ్చి నమస్కారం చేస్తూ కృతజ్ఞత చెల్లిస్తూ ఆయన ఎంతో దేవునికి విధేయతను చూపించాడు. మరి యేసుక్రీస్తు ప్రభు అడిగారు లేదు అక్కడ, మిగతా 9 ఎక్కడా అంటే కొందరు ఎలా ఉంటారంటండి, దేవుని దగ్గరికి వస్తారు అండి. వచ్చిన తర్వాత దేవుని కృపను బట్టి వారి విశ్వాసం బట్టి అక్కడ స్వస్థత పొందుకుంటారు. పొందిన తర్వాత దేవుడు చేసిన మేలులు, దేవుని చేసిన కార్యాలు చెప్పరండి. చెప్పకుండా అండి ఇక్కడ 10 మందిలో 9 మంది ఏం చేసి ఎవరి మట్టుకు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. చూసారండి, ఇటు యాజకులకు చూపించుకోలే, ఇటేమో యేసుక్రీస్తు బాబు కృతజ్ఞతలు చెప్పలే. కానీ ఒక్కడు ఆ వచ్చినవాడు ఎవరంటే సమరయుడు. అంటే ఒక అన్యుడు వచ్చి కృతజ్ఞత, ఎందుకంటే అన్యుడికి వచ్చి విశ్వాసంతో వాళ్ళు ఏం చేశారు, కృతజ్ఞత చెప్పారు. కానీ మిగతా 9 మంది కూడా చెప్పలే. దేవుడు అందుకని నీ విశ్వాసం నేను స్వస్థపరిచిందని. మరి మీ అందరు 9 మంది ఎక్కడ అంటే వాళ్ళకి ఖచ్చితంగా తీర్పు ఉంటుంది. సోదరి సోదర, ఈరోజు మన విషయంలో కూడా దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కనుక ఆయన కార్యములు చేసినప్పుడు ఖచ్చితంగా సాక్ష్యం చెప్పాలి. దేవుడు కానుకలు అడగట్లే, మరొకటి మరొకటి ఏది అడగట్లేదండి. అది మన హృదయపూర్వకంగా పరిచర్య నిమిత్తం మనం ఇచ్చేది. అది మనం కలిగిన దాన్ని బట్టి మనం నొచ్చుకోకుండా సునుక్కోకుండా మనకి ఇష్టపూర్వకంగా ఎంత ఇచ్చినా దేవుడు దాన్ని బ్లెస్సింగ్ చేస్తాడు. అది పక్కన పెడితే ఆయనకు కావాల్సింటే నీ యొక్క పెదవులతో జీవఫలం, పెదవులతో ఆయన కృతజ్ఞతలు, నా ప్రాణమా యోహాను ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకమని దావీదు గారు సెలవిచ్చినట్టుగా మనం దేన్ని మరువక కృతజ్ఞతలు చెప్పాలని చూస్తున్నాడు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో ఉంటుంది 5 పదాలు. ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుట యేసుక్రీస్తు ప్రభునందు దేవుని చిత్తమైనదట. యేసుక్రీస్తు ప్రభు వారికి నువ్వు కృతజ్ఞతలు చెప్పినప్పుడే దేవుని నిన్ను మహింపరిచినట్టు దేవుడు నీకు ఇంకా బ్లెస్సింగ్ చేస్తాడు. ఆ ఒకటే కాదు, నెక్స్ట్ ఏదన్నా మనకి జరిగినా, నెక్స్ట్ ఏ అవసరమైనా వెంటనే ఆయన ఏం చేస్తాడు, వెంటనే ఆయన కృపను కలుగజేసి మనకి కార్యములు సఫలపరుస్తాడు. అలా కాకుండా మనం జరిగిందే చెప్పబోతే అంటే ఎవరికైనా మనం సహాయం చేసినట్టు thanks చెప్పతే రెండోసారి చేయడానికి ముందుకు వస్తాడండి దేవుడు. అంతే, ఆయన జరిగిన దాన్ని బట్టి ఆయన కృతజ్ఞత చెప్పినప్పుడు ఆయన మళ్ళా కూడా నీకు సహాయం చేయడానికి చాలా ఆయన నీ ప్రార్థన వెంటనే ఆయన అంగీకరిస్తాడు. కృతజ్ఞత లేని వాడి దేవుడికి చాలా అసహ్యం అండి ఎవరికైనా సరే. కనుక నువ్వు జరిగిన విషయం ఖచ్చితంగా నువ్వు చెప్పాలి. అప్పుడే దేవుడు ఇంకా ఇంకా గొప్ప దీవెన ఆశీర్వాదం పొందుకుంటాం. అట్టి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ యేసుక్రీస్తు నామమున నూతన దయాకిరీటం అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.